Welcome to Jana Times, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. ఆడబిడ్డ ఆడబిడ్డే గాని ఈడబిడ్డ కాదు. అదెవరిని గురించో కాదు, వైఎస్ షర్మిల గారి గురించి. తెలంగాణలో వైఎస్ఆర్ పార్టీ పెట్టి, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టి తెలంగాణలో కాంగ్రెస్లో విలీనం చేసి ఇప్పుడు తగుదనమ్మా అని చెప్పి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఆమె పాదం మోపడం ఇది సరైన పద్ధతి కాదని చెప్పి చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులైతేమి, వైఎస్ అభిమానులైతేమి చాలామంది భావిస్తూ ఉన్నారు. తండ్రి ఆస్తులకే కాదమ్మా, ఆశయాలకు కూడా కట్టుబడి ఉండాలి. ఒకప్పుడు స్వర్గీయ రాజీవ్ గాంధీ పేరు ఎఫ్ఐఆర్లో నమోదు చేస్తే చనిపోయినప్పుడు తీసేశారు. అటువంటిది మీ తండ్రి గారైన వైఎస్ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు ఇప్పటికీ ఎఫ్ఐఆర్లో ఉంది. ఎందుకని తీయలేదు? పదహారు నెలలు సొంత అన్నైన మీ అన్నను పదహారు నెలలు జైల్లో పెట్టినప్పుడు మీరందరూ రోడ్డు పైన బయట ఇచ్చారు. అప్పుడు తెలియలేదా కాంగ్రెస్ పార్టీ ద్రోహము? ఇప్పుడు కాంగ్రెస్ అప్పుడు దొంగ అయింది, ఇప్పుడు దొర అయిందా? అంటే తప్పు మీ నాన్నగారు చేస్తున్నారా, మీరు చేస్తున్నారా? రాజశేఖర రెడ్డి వారసులంటే ఒక జగన్మోహన్ రెడ్డి వీరాది వీరుడుగా పోరాట పట్టిమ కనపరిచి అంతటి సోనియా గాంధీని మట్టి కరిపించి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ పార్టీని స్థాపించి పది సంవత్సరాలు దాదాపు విపరీతమైన కష్టం చేసి పార్టీని కాపాడుకుని తన తండ్రి పేరు నిలబెట్టగలిగాడు. మీరు చేస్తున్న దానికి, మీరు చేస్తున్న తీరుకి అసలు వైఎస్ఆర్సీపీ నాయకులైతేనేమి, రాజశేఖర రెడ్డి అభిమానులైతేనేమి చాలా వరకు తలదించుకునే పరిస్థితి మీరు తెస్తున్నారని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అదే క్రమంలో ఇటు తెలంగాణలో పార్టీ క్లోజ్ చేసి ఇటు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ వచ్చి తగుదనమ్మా అని చెప్పి ఇక్కడ పార్టీ పెట్టి ఇక్కడ పార్టీ బోర్డు ఎప్పుడు మూసేస్తారనే కూడా ఒక అనుమానం కూడా చాలామంది కార్యకర్తల్లో ఏర్పడింది. ఇటువంటి పరిస్థితుల్లో మీరు సొంత తండ్రికి అవమానకరంగా మారి, ఇటు సొంత అన్నదమ్ముడికి అవమానకరంగా మారి ఇటువంటి పార్టీలు పెట్టి స్వలాభం కోసం స్వరాజకీయాలు చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.